హలో, ఫస్ట్లీ మీ అందరికీ నా సైడ్ నుండి హ్యాపీ Friendship డే. నేను చాలా సందర్భాల్లో ఫ్రెండ్స్ గురించి, ఫ్రెండ్షిప్స్ గురించి మాట్లాడాను. అండ్ నా లైఫ్లో ఫ్రెండ్స్ ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. నాకైతే ఫ్రెండ్స్కి కొదవలేదు, ఫ్రెండ్షిప్కి లిమిట్ లేదు. లైక్ చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవ్రీ స్టేజ్ ఆఫ్ లైఫ్లో ఒకళ్ళు ఇద్దరు అన్న కనెక్ట్ అవుతారు. అలా నా చిన్నప్పటి నుండి ఉన్న ఫ్రెండ్స్ పిక్చర్స్ అయితే ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ నుంచి స్టార్ట్ చేస్తే ఈ రోజు నేను వర్క్ చేసే వర్క్ ప్లేస్లో ఉన్న ఫ్రెండ్స్ వరకు each and every person have played an very important role నా లైఫ్లో. ఇప్పుడు మేమంతా డిఫరెంట్ ప్లేసెస్లో, డిఫరెంట్ ప్రొఫెషన్స్లో సెటిల్ అయ్యాం. But still we stay connected. ఎంత కనెక్టెడ్ అంటే హ్యాపీనెస్ వచ్చినా బాధ వచ్చినా వెంటనే వాళ్ళకు ఒక మెసేజ్ పెట్టేయడము అండ్ వెంట్ అవుట్ చేసేయడము. మనకు బాధ వస్తే, హ్యాపీనెస్ వస్తే హ్యాపీగా షేర్ చేసుకోవడము. లైఫ్లో ఒక చోట స్టక్ అయిపోయినప్పుడు మన ఫ్రెండ్స్కి కాల్ చేసి మాట్లాడడము, దగ్గరగా ఉంటే హ్యాంగ్ అవుట్ అవ్వడము చేస్తే మాత్రం I bet you దానికి మించిన స్ట్రెస్ బస్టర్ అయితే ఇంకోటి లేదు. అండ్ మన అమ్మాయిలకి మెయిన్గా ఫ్రెండ్స్ చాలా ఇంపార్టెంట్. ఈ ఫీమేల్ ఫ్రెండ్షిప్స్ అనేవి they play very key role in our life. Touch wood and thank God I got a very good bunch of friends. నా ఫ్రెండ్స్ అందరూ చాలా అండర్స్టాండింగ్. అసలు చిన్న చిన్న ఇష్యూస్ కానీ గొడవలు కానీ ఏ రిలేషన్లో అయినా కామనే, సేమ్ అలాగే ఫ్రెండ్షిప్లో కూడా. బట్ స్టిల్ ఎలాంటి ఈగోస్ లేకుండా నేనెందుకు ఫస్ట్ పలకరించాలి ఇలా ఏవి అనుకోకుండా వెంటనే మన దగ్గరకు వచ్చేసి ఏమైందిరా, ఎలా ఉన్నావు, ఏమైపోయావు అని అడుగుతారు చూడండి, వాడు నిజమైన ఫ్రెండ్. ఫ్రెండ్షిప్స్లో ఇవన్నీ ఏంటి చెప్పండి, ఆఫ్టర్ ఆల్ వాడు నా ఫ్రెండ్ రా అనే ఫీలింగే అసలు చాలా కిక్కిస్తుంది. ఇలా చిన్న చిన్న ఇష్యూస్ వల్ల మీరు ఎవరినైనా మిస్ చేసుకొని ఉంటే వాళ్ళకు ఒక మెసేజ్ పెట్టేయండి, లేదా దగ్గరలో ఉంటే వెళ్ళి కలవండి. Your heart will be full I say. ఈ వీడియో చూడగానే మీకెవరు గుర్తొచ్చారో వెంటనే వాళ్ళకి షేర్ చేసేయండి. అలాగే లైక్ చేసి కమెంట్ చేసేయండి. Happy friendship day.